TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
Honorable Chief Guest. The journey of Anantha Lakshmi Institute of Technology and Sciences began in 2000.
Anantha Lakshmi engineering College 17th యానివర్సరీకి college management వాళ్ళు నన్ను పిలిచినందుకు వాళ్ళ కృతజ్ఞతలు చెప్తూ, నన్నే కాకుండా పెద్దలు శ్రీ కన్నయ్య నాయుడు గారు, advisor irrigation, government of Andhra Pradesh. Kannaiah Naidu గురించి మీకు ప్రత్యేకంగా మీకు అందరికీ తెలుసు. వారు రైతులకు తుంగభద్ర డ్యాంలో ఫుల్ లెవెల్లో ఉన్నప్పుడు రిస్క్ తీసుకొని దాన్ని విత్ ఇన్ 2 days Karnataka government, Andhra government ఇద్దరు కలిసి నిలబడితే చేయలేని కార్యాన్ని విజయవంతంగా చేశాడు. తర్వాత కృష్ణా బ్యారేజ్లో కూడా ప్రాబ్లం వస్తే ఆడా చేశారు. వారు అటువంటి వాళ్ళని పిలవాలని ఇప్పుడు కాదు, నేను అది అయిన వెంటనే చెప్పాను. ఎందుకో ఫోన్ చేసి అడిగారు అనంతరాముడు, మీ కాలేజీకి రియల్ ఎడ్యుకేషన్ కావాలంటే కన్నయ్య నాయుడు లాంటి వాళ్ళు పిలవండి. Not only mechanical engineering, ఆ ఇంజనీరింగ్ను స్కిల్గా కన్వర్ట్ చేసి ప్రజలకు ఉపయోగపడే, సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమాలు ఏ విధంగా చేయాలో ఆయన లాంటి వాళ్ళు చెప్తే బాగుంటుంది. మీరు నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక కమిషనర్గా, ఒక బ్యూరోక్రాట్గా చెప్తే నేను చెప్పే థియరీయే రియల్గా జరిగేది వాస్తవంలో ఉండట. వారిని పిలవాలంటే వెంటనే ఫోన్ చేసి వారు కూడా నేను బిజీగా ఉన్నాను, తప్పకుండా వస్తాను మీ కాలేజీకి అని మాట ఇచ్చి వాళ్ళు ఈరోజు ఈ వయసులో కూడా వారు వచ్చారంటే వారు ఎంత అంకితమైన భావంతో పనిచేస్తున్నారో. వారు ఇంజనీర్గా తను చేయడమే కాదు, మిగతా ఇంజనీర్స్కి అందరికీ ట్రైనింగ్ ఇంపార్టెన్స్ ఇచ్చాడు. ఇప్పుడు యువతకు, యంగ్స్టర్స్ కాలేజీలో కూడా వాళ్ళకు కూడా సందేశం ఇవ్వాలని వచ్చారు. నాకు ఇంకోటి ఏంటంటే ఆయన ఎవరో స్టాన్ఫర్డ్ నుంచో లేకపోతే హార్వర్డ్ నుంచో రాలేదు వీడికి. రాయలసీమకు ఆయువు పట్టిన శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలోనే ఇంజనీరింగ్ కాలేజీలో చదివాడు. నాకు సమకాలికుడు. నేను ఎంఏ చదివేటప్పుడు వారు బీఈ చదివారు.
అంటే ఎక్స్పర్టైజ్ అనేది ఎక్కడో ఉండదు. ఒక మనిషి పట్టుదల, కృషి, వీటన్నిటికీ మించి సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశం ఉంటే ఆ విధంగా తయారవుతారు. నేను ఒకటే చెప్తున్నా ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి కానీ విద్యాశాఖ మంత్రిగా నా ఒకటే, నిన్న బడ్జెట్ పెట్టారు 3 లక్షల చిల్లర. ఎస్, రాసే కాదు వాసి కూడా కావాలా. All along we are talking about the quantity. The time has come for the governments both at the center and state to talk about the quality. Degrees పంపించడం కాదు, మియర్ యాక్సెస్ బీదోళ్లకు కాలేజీలకు వస్తేనే కాదు, వాడిని సరైన విద్య చెప్పి పంపిస్తేనే, లేకపోతే మనం ద్రోహం చేసినట్టు అవుతుంది. Mere access without attainment is not worth it. అందుకనే నేను చెప్తున్నా, ఇంత ఎక్స్పెండిచర్ చేస్తున్నామని కాదు, ఎడ్యుకేషన్లో నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావు కాదు, ఏ విధంగా ఖర్చు పెడుతున్నావు important. I'm appeal to the minister, honourable minister for education, please see the quality of expenditure. Ultimately quality of expenditure will decide what kind of outcomes are coming. Unfortunately bureaucrats ఏమనుకుంటారంటే, majority of the bureaucrats control efficiency అనుకుంటారు. అది కాదు. మీన్స్కు ఎండ్స్కు తేడా తెలియదు. అది కాకుండా ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రతి ఒక్కడికి, సామాన్య మానవుడికి కూడా. ఎన్టీఆర్ ఏం పరితపించాడు? He has given voice to voiceless, marginalize సెక్షన్కు. He has tilted the democracy towards weaker sections. He has deepened the democracy. ఫెడరలిజంలో states, centre అన్నీ ఇంపార్టెంట్. స్టేట్స్ బలంగానే ఉంటే సెంటర్ బలంగా ఉంటుందని నొక్కి చెప్పిన వ్యక్తి ఎన్టీఆర్. అటువంటి వ్యక్తి పెట్టిన వ్యక్తి, అటువంటి పార్టీలు టీడీపీ పార్టీ అపోజిషన్ కానీ ఎవరైనా కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చేకి మనం ఏం చేయాలా, టీచర్స్ని ఏ విధంగా గౌరవించాలా, how to trust the teachers, what kind of interventions are necessary, class రూమ్లో how to make the class room dynamic, how to make the class room democratic. Democratic అంటే 60 మంది స్టూడెంట్స్ ఉంటే అందరి voices teacher should hear. Monologue కాదు, డైలాగ్ కావాలా. దాన్నే ఎప్పుడైతే పిల్లవాడు తన సమాజంలో ఏం చూస్తున్నాడో అటువంటి ఎగ్జాంపుల్స్ టీచర్ ఇస్తే బాగా కనెక్ట్ అవుతాడు.
నా ప్రస్థానం రైతు కుటుంబం. మేము ఒక రాయలసీమలో గుడిపాల మండలంలో రాసనపల్లి అని ఒక చిన్న గ్రామంలో ఉండేవాళ్ళం. మాకు నేను కరువు చూసింది 1952. ఆ కరువులో మన రాయలసీమలో చాలామందికి ఒక్క గ్లాస్ అంబిలి ఒక ఆనియన్ ఇచ్చారు బతికేదానికి. చాలామంది వలసపోయారు. అంతకుముందు మా పేరెంట్స్ చెప్పిన ప్రకారం 35 నుంచి కరువుగానే ఉంది, చాలామంది వలసపోయారు. పర్టికులర్లీ అనంతపూర్, కడప, చిత్తూరు డిస్ట్రిక్ట్ నుంచి బెంగళూరు కానీ మద్రాసు కానీ ఇళ్ళల్లో పనిచేసేదానికి పోయారు, తిండి తినకుండా, తిండి దొరకకుండా. అప్పుడు మన తుంగభద్ర డ్యామ్ కన్స్ట్రక్షన్ మొదలైనప్పుడు చాలామంది మద్రాసు నుంచి ఇక్కడ కూలీలంతా అక్కడి నుంచి అందరూ 3 స్టేట్లలో నుంచి పనిచేసి 1953 ఫిబ్రవరి 29 తాగేదానికి నీళ్ళు వదిలారు తుంగభద్రలో. ఆ తరువాత కొద్ది కొద్దిగా స్టెబిలైజ్ అవుతా వచ్చాం. మా పేరెంట్స్ విష్ కోసం నేను నా వ్యవసాయం లేకుండా మా బ్రదర్స్ వదిలేసి నేను ఇదొక మిషన్గా తీసుకొని మద్రాసులో మాకు జాబ్స్ దొరకపోతే 1970లో ఫస్ట్ క్లాస్లో మెకానికల్ బ్రాంచ్ దొరికినా కానీ దొరకపోతే తమిళనాడు అండర్టేకింగ్లో పోయి మన తుంగభద్ర డ్యామ్ కన్స్ట్రక్షన్లో ఫస్ట్ ఫారిన్ గేట్లకు బదులు ఇండియన్ గేట్లు, వెల్డింగ్ గేట్లు పెట్టిన మనిషి శ్రీరంగాచారి లాస్ట్ శిష్యుడు ఫ్రమ్ విశ్వేశ్వరయ్య దగ్గర 5 గంటల తర్వాత ట్రైనింగ్ తీసుకొని కర్ర దెబ్బలు తిని 1976 నుంచి నా ప్రస్థానం మొదలుపెట్టి గేట్లలో ఈ పొద్దు ఇండియాలో 550 ప్రాజెక్టులకి గేట్లు పెట్టి మా రైతులకి అందరికీ నీళ్ళు ఇచ్చేదానికి, తాగేదానికి నీళ్ళు ఇచ్చేదానికి ఇండస్ట్రీస్కి దోహదం చేశాను. దక్షిణాదిలో అన్ని రాష్ట్రాలకి అన్ని డ్యాములు ఫస్ట్ తుంగభద్రలో ఉండిన దానివల్ల 56 డ్యాములు కర్ణాటకలో చేశాను. మనకి 52 డ్యాములు చేశాను. డిజైన్ నుంచి ఎగ్జిక్యూషన్ వరకు ఉంటా లాస్ట్కి. మేము మైలవరం చేసేటప్పుడు శివరామకృష్ణ గారు డిపార్ట్మెంట్లో ఎస్సీ కోఆర్డినేటరు, నేను తుంగభద్ర నుంచి కోఆర్డినేటరు. 2 సీజన్లో చేసాం. నీళ్లు లేవు. మేము ఆ మైలవరం గెస్ట్ హౌస్ పొలాల్లో కట్టారు. అక్కడ మాకు 2 బకెట్లు నీళ్ళు ఇస్తారు ఒక రోజుకి. అందువల్లనే అన్నీ ఆ మారుండి మేము అప్పుడు మాకు 3 సంవత్సరాలు కంటిన్యూగా తుంగభద్రలోను కృష్ణాలోను ఫ్లడ్స్ వచ్చి సముద్రానికి వెళ్ళింది వాటరు. అప్పుడు ఆ వాటర్ను యూటిలైజ్ చేసి పెన్నా రివర్స్ ఎట్ కంప్లీట్ చేశాను ఒక ఆర్టికల్ రాసాం. కెనాల్స్ అంతా ఎట్ కంక్లూడ్ చేసేది, ఎన్ని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు అవన్నీ పెట్టింది ఆ ఆర్టికలే ఈ పొద్దు తెలుగు గంగ ఈ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్ అంతా వచ్చింది. అది అయిన తర్వాత గాలేరు నగరి ఈ లిఫ్ట్లంతా చేసి మనకు రాయలసీమలో ఏ జీవనది లేకపోయినా మనకి ఇంత వాటర్ ఇచ్చేదానికి దోహదం చేసి ఇప్పుడు తుంగభద్ర కింద కెనాల్లో మన వాళ్ళంతా 70% ఆంధ్ర ఫార్మర్స్ పోయి సెటిల్ అయినారు. దీవి తాలూకా టైడల్ వేవ్ ఎఫెక్ట్ అయినాక వాళ్ళకందరికీ కెనాల్లో నీళ్ళు ఇచ్చిన. మొన్న తుంగభద్ర సెటిల్ అయినప్పుడు చందనూరులో నాకు సన్మానం అరేంజ్ చేసినప్పుడు ఆ ఎమ్మెల్యే నా సమకాలికుడు గౌడ్ గారు, అప్పుడు ఒక ముస్లిమ్మ ఒక 40 మంది లేడీస్తో వచ్చింది. మా కెనాల్లో నీళ్ళు ఇచ్చిన ఆయన అందరూ చూద్దురు రండి అని తొడకిచ్చింది అనమాట. ఇప్పుడు మాకు ఆ సంతోషం మీరు ఎన్ని వేలు ఇచ్చినా సరిపోదు అనమాట. ఆ మరి కేరళ కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, మన ఇచ్చి 2002లో నేను రిటైర్డ్ అయినా ఈ పొద్దుటికి సర్వీస్లో ఉన్నా. ఎక్కడ ఏ ఫార్మర్ వచ్చినా పనిచేసి పెడుతున్నాం. మోడీ గారు ఎట్ట సెలెక్ట్ చేసినాడో తెలీదు. 13 కిలోమీటర్లు పోయి నీళ్ళు కావాలి కచ్ ఏరియాలో అమ్మాయి పెళ్ళికి అమ్మాయి నీరు మీరు చూసి ఉండొచ్చు ఫోటోలు, సంకల్లో 2, తల మీద 2 పెట్టుకొని వస్తుంది అనమాట.
గుజరాత్,
13 కిలోమీటర్స్ అదే వాటరు. ఆ మాదిరి ఉన్న ఏరియాస్కి అంతా ఈ పొద్దు పైప్ లైన్లు ఇచ్చి 4.2 lakhs kilometres pipe line ఇచ్చి వాటర్ ఇచ్చాం. సర్దార్ సరోవర్ 30 by 30, 60 by 60 gates, 30 గేట్లు పెట్టి జీరో లీకేజ్ తీసుకొచ్చి ఆ వాటరు 920 మెయిన్ కెనాలు 13 డిస్ట్రిక్ట్లకి ఇస్తున్నాం. అందువల్ల ఆ రోజు నుంచి ఈ రోజు కూడా నాకు 75 ఇయర్స్ పైన సెంట్రల్ గవర్నమెంట్లో అడ్వైజర్ పోస్ట్ ఎవరు, ఆయన మాత్రం మా స్టేట్కి మాత్రం ఉండని ఎక్స్టెన్షన్ చేశాడు. అది చూసి మన బాబు గారు నాకు కూడా చేయపోయి అని చెప్పి చేశారనమాట. మాకు ఆ డబ్బులు కాదు మేము అడ్వైజర్లు తీసుకునేది, మేము అథారిటీ ఉంటుంది మాకు సెంట్రల్ గవర్నమెంట్ని అడిగేదాన్ని. 17 పేజెస్ బుక్లెట్ ఇచ్చాను సెంట్రల్ గవర్నమెంట్కి, మన సెక్రటరీలకి. సెంట్రల్ గవర్నమెంట్ యాక్షన్ తీసుకునేది కానీ మన వాళ్ళు తీసుకోలేదు. ఆమారి ఉంటుందన్నమాట. మేము ఎవరినో వదిలిపెట్టాం, మాకు పొలిటికల్ వాళ్ళు బంధువులు కాదు, వాళ్ళ దగ్గర ఒక్క హెల్ప్ తీసుకోం. కానీ నాడు క్వాలిటీ చేయలేమనేసి కాంట్రాక్టర్లు పొలిటికల్ వాళ్ళ దగ్గరికి పోతారు, కానీ రిలాక్స్ చేయను. శ్రీశైలం మీరు చూసి ఉండొచ్చు, ఎన్టీ రామారావు గారు నాకు ఛాన్స్ ఇచ్చింది, యూటిలైజ్ చేసుకున్నా. 4 నెలల్లో గేట్లు పెట్టిన, ఆ పొద్దు క్రేన్లు లేవు, రోడ్ బ్రిడ్జి లేవు. ఆ రోజు నేను ఎర్రగా పోయి నల్లగా వచ్చిన, అది మా కలరు అందరూ చెప్పేది. ఆ మారిన ఎఫెక్ట్ అయింది నాకు హెల్త్. ఆ తర్వాత 2009లో ఫ్లడ్ వచ్చినప్పుడు తెగిపోయేటప్పుడు, మీకు కావాలంటే ఫోటో చూపిస్తాను, తెగిపోయేటప్పుడు తుంగభద్ర దీనిలో చూడండి, మీకు డ్యామ్ వైబ్రేట్ అవుతూ చూసారా నీళ్ళు, డ్యామ్ వైబ్రేట్ అవుతా ఉంది డ్యామ్.
కర్నూలు, తుంగభద్ర.
నాతో కూడా వచ్చిన ఎక్స్పర్ట్స్ అంతా పరిగెత్తిపోయేశారు. నేను మల్లికార్జున స్వామిని ఒకటే అడిగా, అంతకు ముందు రోజు ఏమైందంటే సుంకేశ్వర డ్యాము గేట్లు ఎత్తకుండా అర్థ డ్యామ్ కొట్టుకుపోయి ఒక బాడీలంతా తేలుతూ వస్తూ ఉన్నాయి. 6 విలేజెస్ రూట్ అవుట్ అయింది. ఆ సిచ్యువేషన్ చూసి స్వామి నేను కానీ వెళ్ళిపోతే నా ఫ్యామిలీ కూడిపెట్టని అడిగేసిపోయి గేట్లు ఆపరేట్ చేసి వైబ్రేషన్ నిలిపానమాట.
అది కూడా చూపిస్తాను. సుంకేసుల, అది సుంకేసుల విలేజ్ దీనిలో లేదు కదా ఆర్టికల్. సుంకేసుల విలేజ్ 6 విలేజ్లు ఈ మారి ఆ రాత్రి పోయినాయి. కానీ మన రికార్డులో ఎక్కలేదు. దగ్గర దగ్గర నా అంచనా ప్రకారం 3000 మంది పోయారు. మనం చెప్పింది 57 మంది. ఆ రోజు ఒక్కరోజు మాత్రం సీఎం ఫండ్స్కి హైదరాబాద్ నుంచి మేము 70 కోట్లు ఇచ్చాం, కానీ వాళ్ళకి అందలే. రోసయ్య గారు మాకంతా లెటర్ ఇచ్చారు, మీకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వస్తుందని చెప్పి. నేను కూడా ఒక లెటర్ ఇచ్చిన నా తరఫున, ఇది చూసి ఓర్చుకోలేకుండా. కానీ మనకు ఫలితం దొరకలేదన్నమాట.